అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న వల్లభనేని వంశీ కోర్టులో ఒక విచిత్రమైన పిటిషన్ అయితే దాఖలు చేశారట. తాజాగా వల్లభనేని వంశీ తన బ్యారక్ను మార్చాలని కోరుతున్నారట. అంటే ఒక రకంగా వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది అని భయపడుతున్నారా, లేదంటే ఆయన భయపడుతున్నారా అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ. ఎందుకంటే ఆయనకి సెపరేట్గా ఉంచిన బ్యారక్లో కాకుండా మిగిలిన ఖైదీలతోనే కలిపి ఉంచాలి అని చెప్పి ఆయన కోరారంట కోర్టుని. అలాగే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న బ్యారక్కి సంబంధించి ఆయన మార్చాలని ఎందుకు కోరారు అనేది ఇప్పుడు హైకోర్టులో దానికి సంబంధించి పిటిషన్ అయితే దాఖలు చేశారు. పోలీస్ కస్టడీలో ఉన్న వల్లభనేని వంశీ వాస్తవానికి పోలీస్ కస్టడీకి ఇచ్చినప్పుడు కోర్టు చెప్పింది ఏంటంటే లాయర్ సమక్షంలోనే విచారణ జరపాలి అనేది, లాయర్ సమక్షంలోనే విచారణ జరుపుతున్నారు. కాకపోతే ఏంటంటే వరుసగా వంశీ మీద కేసులు పెరుగుతున్న నేపథ్యంలో, కేసులు పెంచుతున్న నేపథ్యంలో వల్లభనేని వంశీ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పట్లో జైలు నుంచి బయటికి వచ్చే అవకాశం లేదు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతున్న నేపథ్యంలో లోపల ఏం జరుగుతుందనేది ఎవరికీ తెలియదు. ఇటువంటి నేపథ్యంలో ఆయన వేసిన పిటిషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు హైకోర్టును కోరింది ఏదైతే ఉందో, ఆయన ఉన్న బ్యారక్లో కాకుండా మొత్తం అందరితో కలిపి ఉన్న మిగిలిన ఖైదీలతో కలిపి బ్యారక్లో ఉంచాలి అంటే సింగిల్గా ఆయన ఏమైనా టార్చర్ చేస్తున్నారా, ఆయన్ని ఇండివిజువల్గా ఒక బ్యారక్లో ఉంచి సింగిల్గా ఆయన ఒక బ్యారక్లో ఉంచి ఆయన ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా ఆయనకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు వంశీ. ఈ నేపథ్యంలోనే వేరే బ్యారక్లో వసతి కల్పించాలి అని చెప్పి కోరుతున్నారట. అంటే ఒక్కడిగానే కాకుండా మిగతా ఖైదీలతో కలిపి ఉంచాలని కోరుతున్నారంట. ఎందుకంటే ఆయనకి హెల్త్ బాగాలేదు కాబట్టి మెడికల్ రిపోర్ట్లు కూడా ఆయన కోర్టుకి సమర్పించిన నేపథ్యంలో సింగిల్గా ఉండడానికి ఇష్టపడట్లేదు. అయితే దీని మీద మెమో దాఖలు చేయాలని చెప్పి కోర్టు అయితే సూచించింది. ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది ఇక్కడ వంశీ విషయంలో కొత్త నిర్ణయం తీసుకోబోతున్నారా, లేదంటే ఆయనకి నిజంగా అనారోగ్యం ఉంది అనే విషయం ఆయన చెప్తున్నా సరే డాక్టర్లు ఎందుకు ధృవీకరించట్లేదు, అంటే ఆయన మిగిలిన ఖైదీలతో అయినా కలిసి ఉంటే ఆయన ఆరోగ్యం బాగుపడుతుంది అనుకుంటున్నారు. ఏది ఏమైనా ఎవరైనా ఏమంటారు, మిగిలిన ఖైదీలతో అయితే నాకు ప్రాణహాని పొంచి ఉంది, సెపరేట్గా నన్ను సెపరేట్ బ్యారక్లో పెట్టండి అని కోరతారు. కానీ ఈ ఆయనకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. అదే నేపథ్యంలో మిగిలిన ఖైదీలతో కలిపి నన్ను బ్యారక్లో ఉంచండి అని చెప్తున్నారు. అంటే ఆయన మీద ఏమన్నా కుట్ర జరుగుతుందా వంశీ మీద, ఆ కుట్ర ఏమన్నా ఆయన పసిగట్టారా ఏంటనేది తెలియదు. మొత్తం మీద వంశీ కోర్టుని అడిగిన ఏదైతే ఉందో, ఈ రిక్వెస్ట్ ఏదైతే ఉందో దీని మీద మరి కోర్టు ఎలా రియాక్ట్ అవుద్దనేది చూడాలి.